అమెరికాలో అరుదైన దృశ్యం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అవును, ఎందుకంటే గణపతి నవరాత్రుల ఉత్సవాలు అమెరికాలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇది అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే గణపతి నవరాత్రుల సమయంలో ఆకాశంలో వినాయకుడు దర్శనమిచ్చాడు. మేఘాల మధ్య స్పష్టంగా గణపయ్య ముఖం, చెవులు, దేహం, ఆకారం కనిపించడంతో భక్తులు ఆశ్చర్యపోతున్నారు. అమెరికా భూమిపై గణపతి నవరాత్రులు ఇలా భక్తులను ఆశీర్వదిస్తూ మేఘాలలోనూ దర్శనమిస్తే ఇంకేముంది, ఇది నిజంగానే ఒక దైవ కరుణ అని భక్తులు భావిస్తున్నారు. ఈ దృశ్యం చూసిన వారు గణపతి బప్పా మోరియా అంటూ వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. చాలా మంది దీన్ని దేవుని ఆశీస్సులని భావిస్తూ గణపయ్యను మరింత భక్తితో పూజిస్తున్నారు. ఆకాశంలో గణపతి దర్శనం నిజంగానే భక్తుల మనసుకు పండగగా మారింది.